కార్యక్రమంలో మీకు ఏమైనా అనుమానములు వచ్చినట్లయితే అవి అడగండి. అడిగితే సాధ్యమైన మటుకి నాకు తెలుసున్నంత పరిజ్ఞానంలో చెప్పగలుగుతాను. ఒకవేళ అప్పుడప్పుడు చెప్పలేకపోయినా ఆ తర్వాతైనా చెప్పడానికి ప్రయత్నిస్తాను. కాబట్టి మీ యొక్క చక్కటి బాగుంది అనే విషయాన్ని తెలియజేయండి, ఇది బాగుండలేదు అనే విషయం తెలియజేయండి, మేము సంతోషిస్తాం. అందుకని ఇందులో మాకు అనుమానం ఉందండి, ఇది బాగా చెప్పారు, ఇది బాగా చెప్పలేదండి, ఇందులో అనుమానం ఉంది, ఈ అనుమానాన్ని మాకు నివృత్తి చేయండి అని చెప్పేసి అడిగితే తప్పకుండా. ఎందుకంటే ఇది శిక్షణ కాబట్టి శిక్షణలో తరగతి గదిలో పిల్లలకి ఉపాధ్యాయులు పాఠం చెప్తుంటే ప్రశ్నోత్తరాలు ఎలా ఉంటుందో ఇక్కడ కూడా మీ ప్రశ్నకి మళ్ళీ మేము సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే వినేవాడు తక్కువ వాళ్ళు ఏం కాదు, దాని మా ఇద్దరికంటే కూడా గొప్ప వాళ్ళు ఉంటూ ఉంటారు. కాబట్టి మీ మీ సందేశాలని పంపించండి, సందేహాలని పంపించండి. ఆకృతి పొందిన రామ ఆకృతులందలి విషయములందగనుడుమా, ఆకృతి పొందిన రామ ఆకృతులందలి విషయములందగనుడుమా, నీకును సీతకు మృక్కెద నీ కలిమి బలిమిని వృద్ధి నిత్యము కలుగు. సీతారాములు పాద పద్మముల వద్ద ఉండి ఈ కార్యక్రమాన్ని దాడి చంద్రశేఖరరావు గారు నేను కూడా రికార్డు చేసుకుంటున్నాం. అందుకని ఆయన ఆకృతిలో చాలా గొప్పవాడు, అజానుబాహు, శారీరకమైనటువంటి రూప సౌందర్యం ఎంత గొప్పగా ఉందో అలాగే ఆయన తలంపులు కూడా రామాయణం అంతా కూడా పరిశీలిస్తే ఎక్కడా రాముని గురించి ఇసుమంత కూడా మనస్సుకు నొప్పి కలిగేటువంటి విషయము దొరకనే దొరకదు. రాముడు ధర్మ పరిపాలకుడు, పితృవాక్య పరిపాలకుడు, 16 గుణములు కలవాడు. మొత్తం రామాయణం అంతా రాముని యొక్క చరిత్ర ఘనము, సీతాయా చరిత్ర మహత్ ఎలాగ ఉంది. కాబట్టి ఈరోజు గురువారం, చాలా చోట్ల గురువారము నాడు అలాగే ఆదివారం నాడు రామదేవుని పూజ చేస్తారు. దానికి విధానం, పూజా విధానం, అష్టోత్తర శతనామములు, అలాగే కథ. ఇది రామదేవుని పూజకి సంబంధించింది. ఆ పూజా కార్యక్రమాన్ని నెరవేర్చుకోవడం వల్ల కుటుంబీకులకు, బంధుమిత్రులకు కూడా ఎంతో శ్రేయస్సు లభిస్తుంది అనేటువంటి నమ్మకము రామాయణ కాలము నుండి కూడా అలా వస్తూనే ఉంది. అటువంటి సీతారాముల యొక్క పాదపద్మముల సన్నిధిని, అలాగే లక్ష్మణస్వామి రామకార్యాన్ని నెరవేర్చిన లక్ష్మణస్వామి కూడా రామకార్యాన్ని నెరవేర్చిన వాడే. ఆంజనేయ స్వామి ప్రత్యేకంగా చెప్పబడింది. అటువంటి నలుగురకు పాదాభివందనం చేస్తూ ఇక నిషిద్ధాక్షరి, వ్యస్తాక్షరి, న్యస్తాక్షరి. అక్షరి అనే పదం మూడింటికి సమానమే. ఒక చోట నిషిద్ధము, ఒక చోట న్యస్తము, ఒక చోట వ్యస్తము. ఏమిటి ఈ పదములకు అర్థము అంటే, నిషిద్ధము అంటే అక్షరాక్షర నిషిద్ధము నిషిద్ధాక్షరి. నేను చెప్పాను, సాధారణంగా ఈ నిషిద్ధాక్షరి కందంలోనే జరుగుతూ ఉంటుంది. నల నగ భ జ స అనేటువంటి గణములతోటి కందపద్యం ఉంటుంది. కందపద్యంలో ఏ పాదంలో ఏ గణాలు ఉండాలి, ఏ పాదంలో ఏ గణములు ఉండకూడదు అనే విషయం నిన్న చెప్పుకోవడం జరిగింది. ఈవేళ చంద్రశేఖర్ గారి ప్రోత్సాహంతో జరిగేటువంటి కార్యక్రమంలో ఆయనే ఒక నిషిద్ధాక్షరి అడుగుతారు కందంలోనే. దాన్ని ఆయన అక్షరాక్షరం నిషేధించవచ్చు, పదము పదము నిషేధించవచ్చు, లేకపోతే కొన్ని అక్షరములు నిషేధించవచ్చు. ఎందుకంటే కా దగ్గర నుంచి క్ష వరకు కూడా ఉండే అక్షరాల్లో ఈ విషయం మీద కందపద్యం చెప్పండి, ఈ అక్షరాలు ఉండకూడదని అనొచ్చు, అక్షరాక్షరం నిషేధించవచ్చు. కాబట్టి వారి అనుమతి మేరకు నిషిద్ధాక్షరి ఎవరు అవధానం చేసినా అష్టావధానం చేసినా రెండు పాదాలకు నిషేధం జరుగుతుంది. ఆ రెండు పాదాలు కూడా అలాగా నల్లేరుపై బండి నడకలా చెప్పేస్తే అది పూర్తయిపోతుంది. 4 3 పాదములు ఎలా చెప్పామో 2 1 పాదములు కూడా అలాగా ధారగా అందంగా చదువుకునేందుకు భావాన్ని భావస్ఫోరకంగా చెప్పగలిగిన కవికి మనం నమస్కరిస్తాము.
అయ్యా ధన్యవాదాలండి.
అలా రావాలని కోరుకుంటూ ఆ నిషిద్ధాక్షర అంశాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాను.
అయ్యా ధన్యవాదాలండి.
ఈవేళ మరి రాముని యొక్క సన్నిధిలో మీ యొక్క మరి అవధాన శిక్షణ ప్రారంభమైంది. చాలా సంతోషం అండి. రాముడు గురించి మీరు ఇప్పుడే చెప్పారు, పితృవాక్య పరిపాలకుడు రాముడు అని చెప్పారు. ఆ విషయాన్ని తెలియజేస్తూ ఒక పద్యం చెప్పండి.
కందం.
ముందుగా అదే కందమే, మీరు సంప్రదాయబద్ధంగా వస్తున్నటువంటి కందంలోనే మీరు ఒక పద్యం చెప్పాల్సిన కోరుతున్నాను. ముందుగా ఒక అక్షరం నేను ఇస్తున్నాను, తర్వాత మీరు అక్షరం మీరు చెప్పుకోండి. శ్రీ అంటే మనం అవధానం మరి మొదలుపెట్టాం కాబట్టి, అవధాన శిక్షణ మీరు మొదలుపెట్టారు కాబట్టి మరి శ్రీకారం అనేది మరి సంప్రదాయంగా వస్తుంది కాబట్టి శ్రీ
అని వేయచ్చు.
శ్రీ అని నేను చెప్పాను, తర్వాత అక్షరం మీరు అంటే చెప్పండి. రాముడు పితృవాక్య పరిపాలకుడు, ఇది ఈ అంత అర్థంలో రావాలి.
నీ
నీ అండి. ధీ.
అబ్బా, చాలా బాగా నిషేధించారండి.
ధీ నిషేధం.
పండితుడిగా నిషేధించలేదు మీరు, ఒక అవధానిగానే నిషేధించారు.
ధన్యవాదాలు సార్.
శ్రీనిష్టం.
శ్రీనిష్టన్. రా అండి.
శ్రీనిష్టం మే.
నే అండి.
మే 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 మెరుపుల మే.
మే అంటే మెరుపుల మే. రామే. రామే అయింది.
రామే.
రామే.
శ్రీనిష్టన్ మే. శ్రీనిష్టన్ మే. అంతే.
శ్రీనిష్టన్ మే. లా నిషేధం అండి.
అబ్బా, మెల్గున్ మెల్గున్ అంటానని చెప్పేసి లా నిషేధం.
అవునండి.
శ్రీనిష్టన్ మెప్పున్. అదేనండి ఇక్కడ మెప్పున్ అందండి.
మెప్పున్.
శ్రీనిష్టన్ మెప్పున్ అంటే ఇదే ఇక్కడ చక్కగా చూసారా, చక్కగా నా నిషిద్ధాక్షరి ఇంతకుముందు ఎప్పుడైనా డాక్టర్ చంద్రశేఖరరావు గారు చేశారో లేదో నాకు తెలియదు, కానీ చక్కగా ఆయన అవధానికి అవధానే నిషేధం చేస్తున్నాడా అనేటువంటి ధోరణిలో చేస్తున్నారు.
ధన్యవాదాలు సార్.
శ్రీనిష్టం మెప్పున్. మెప్పున్ అంటే
మెప్పునండి. మీరు ఒక అక్షరం వేయండి.
ఇంకొక అక్షరం సరిపోతుంది. ఒక అక్షరం వేసి రెండు అక్షరాలు వేయచ్చు.
అవునండి, మీరు వేసుకోండి.
శ్రీనిష్టం మెప్పున్.
ధీ.
ధీ అండి.
ధీరుడులో ధీ.
ధీ కదండి.
ఇంక తర్వాత తర్వాత వెంటనే వచ్చేస్తున్నారా?
అన్నీ వచ్చేస్తుందండి. ధీ కదండి. రా నిషేధం.
ధీరుడు అంటామని. ధీతోనే రెండో అక్షరం కూడా నాదే.
రెండో అక్షరం కూడా మీదే.
ధీతోనే.
ధీ.
ధీనిష్టం మెప్పున్ ధీతోనే.
రెండో అక్షరం కూడా మీదేనా?
మరి రసాక్షరం కదా.
నే అండి.
నే ధీతోనే.
నే. ధీతోనే.
ధీతోనే. ధీనిష్టం మెప్పున్ ధీతోనే.
బా నిషేధం అండి.
ధీనిష్టం మెప్పున్ ధీతోనే.
ధీతోనే.
ప. ప.
పా అండి. మళ్ళీ రా నిషేధం అండి.
ర. స. ప స.
సా అండి. కా నిషేధం అండి.
తో. ధీనిష్టన్ మెప్పున్ శ్రీనిష్టన్ మెప్పున్ ధీతోనే పసతో.
పసతో. వా నిషేధం అండి.
నే పసతోనే.
తర్వాత అక్షరం మీరు వేసుకోండి.
పసతోనే. పసతోనే. ధీ ధీ తోనే పసతోనే.
ధీతోనే. పసతోనే.
రసమే. రా.
పసతోనే రా అండి. అన నిషిద్ధం అండి.
రుమ్ము రాము.
రాము అండి.
నాదే యతి యతి నాదే. దో.
దో అండి.
ధోరణిలో దో. ధోరణిలో దో.
ఏదోలో దో. ఏదోలో దో.
ఏదో.
దో. దో.
అయితే ఒత్తు ధా కాదు, మామూలు దో.
ఒత్తుదా కదా మామూలే, మామూలు దో. ఏదో ఏదో ఏదోలో తోనే ధీనిష్టం
దీతోనే పసతోనే రాముదో.
తోనే ధీనిష్టన్ మెప్పు, అదే శ్రీనిష్టన్ మెప్పున్ ధీతోనే పసతోనే పసతోనే రాము, రాము దో.
రాముదో. డా నిషేధం అండి. డా డా.
డా తోడని అంటానండి. తోడంతో చేపంచే తృతీయ విభక్తి.
అవునండి.
ఆ తోడ అంటానండి. శ్రీనిష్టం మెప్పున్ ధీతోనే పసతోనే రాముతోచున్.
తోచునండి.
ఏడు గణాలు వచ్చాయండి.
అవును. శ్రీనిష్టన్ మెప్పున్ దోతోనే పసతోనే రాము తోచున్.
ధీనిష్టన్ మెప్పున్ ధీతోనే పసతోనే రాముతోచున్.
తోచున్. మళ్ళా చకారం నిషేధం అండి. చకారం నిషేధం.
సకారం.
చకారం చకారం.
ధా సుధా, సుధాలో ధ.
ధా అండి. దాకా దీర్ఘం ఉంది. తా నిషేధం అండి.
శ్రీనిష్టన్ మెప్పున్ ధీతోనే, ఇది సరిపోయింది కదా, ప్రాస సరిపోయింది.
సరిపోయింది.
ధీతోనే పసతోనే రాముతోచున్.
ఇది సరిపోయింది.
ధా. చెప్పండి.
మళ్ళీ తా నిషేధం అండి.
ధాత్రిని అంటానని చాలా బాగా నిషేధిస్తున్నారండి. ధారం.
ధారణ.
అదండి నిషిద్ధాక్షరి.
ఓకే సార్, ధన్యవాదాలు సార్.
ధీనిష్టం మెప్పు శ్రీనిష్టం మెప్పున్ ధీతోనే పసతోనే రాము తోచున్ ధారం. ఈ మూడు పదాలు నాలుగు పదాలు చెప్పేసుకోవచ్చు.
అవును సార్.
ధారం.
ధన్యవాదాలు సార్.
నీ మూడు నాలుగు పదాలు
చెప్పండి సార్. మూడు మీ ఇష్టం అండి. 3 4 పదాలు.
ధారం నేనా మహనీయునిపై.
నేనా
నేనా మహనీయునిపై.
మహనీయునిపై.
ఈనాడును పద్యమల్ల నాలుగు పదం.
ఈనాడును.
నేనా మహనీయునిపై ఈనాడును పద్యమల్ల వృద్ధి లభించున్.
ఇక్కడ రెండు పాదాలు ఆయన నిషేధించారు చంద్రశేఖర్ గారు. శ్రీనిష్టన్, ఆయన నిష్ట ఎటువంటిది అంటే శుభప్రదమే నిష్ట. అలాగే శ్రీ అనేదానికి సీతాదేవి అని కూడా అర్థం ఉంది.
శ్రీ అంటే
శ్రీ అనేది సీతాదేవి కూడా అర్థం ఉంది. ఆ సీతాదేవిని నిష్టగా హృదయంలోనే ఉంచుకునేవాడు. వాళ్ళు ఆవిడ అసలు లంకలో ఉన్న ఈయన వేరొక చోట వనంలో ఉన్నప్పటికీ ఒకరి హృదయంలో ఒకరు ఉన్నారు.
అవునండి.
అసలు ఒక స్నేహితుడు కానీ బంధువు కానీ ఎవరైనా సరే హృదయంలో ఉండాలి. ఎవరికైనా సరే ఎంతమంది అంటే ఎంతమంది అయినా ఉండొచ్చు, ఎంతగానైనా ఉండవచ్చు.
అవును.
అలాగా సీతాదేవి యొక్క స్మరణ అంతా రాముడి మీద ఉంది, రాముని యొక్క తలంపంతా కూడా సీతాదేవి మీద ఉంది. అది శ్రీనిష్ట, శుభప్రదమే నిష్ట వాళ్ళకి.
అవునండి.
దూరంగా ఉన్నా కూడా నిష్టలో ఉన్నారు. మెప్పునండి
మెప్పున్ మెప్పున్ ధీతోనే
శ్రీనిష్టన్ మెప్పున్, మెప్పొందాడు. శ్రీనిష్టతోటి ఆయన మెప్పొందాడు రాముడు.
అవునండి.
ధీతోనే రాముడు చక్కటి వేదాంగముల యొక్క సారాన్ని వంటపెట్టుకున్నాడు.
అవును.
ధీతోనే, ఆ ధీ పాండిత్యమే కాకుండా పాండిత్యం యొక్క పసతోనే, దాని యొక్క సారాంశం కూడా తెలుసు.
పసతోనే. అవునండి.
రసతో ధీనిష్టం శ్రీనిష్టం ధీతోనే పసతోనే రాము, రామచంద్రుడు తోనే రాము తూగున్ తూగునా
దోచున్ దోచు.
తోచున్ తోచున్ తోచు. అలాగా నిష్ఠతో ఉన్నట్టు వాడిగా తోస్తుంటాడు. అంటే ఆయనలో స్వభావం కూడా అలా తోస్తుంది. తోచున్ ధారం ధారగా ఆ మహనీయుని నేనా మహనీయునిపై నేనా మహనీయునిపై ఈనాడును పద్యమల్ల వృద్ధి లభించు.
నేనామ.
అంటే నేనా మొదటి
మరొకసారి సార్, మరొకసారి మొత్తం పద్యం అంతా.
శ్రీనిష్టన్ మెప్పున్ ధీతోనే పసతోనే రాము తోచునా తోచున్ రాము తోచున్ ధారం నేనా మహనీయునిపై ఈనాడును పద్యమల్ల వృద్ధి లభించున్.
తోచున్. ఓకే.
అందుకని నిషిద్ధాక్షరి చక్కగా నేను పద్యం చెప్పడానికంటే కూడా నిషిద్ధ చాలా బాగా చేశారు. మంచి ఎప్పుడు ఎక్కడ అష్టావధానాలు జరిగినా ఆ నిషిద్ధాక్షరికి మొదటిగా చంద్రశేఖర్ గారిని ఎన్నుకోవచ్చు.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు సార్
రైట్, చెప్పండి.
ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు సార్.
తర్వాత ఇంకా వ్యస్తము, వ్యస్తము అంటే వ్యస్తము న్యస్తము రెండు రకాలు ఉన్నాయి.
ఇప్పుడు వ్యస్తము అంటే ఏంటి సార్? అవును సార్, అవును సార్.
అందుకని రెండింటిలోనూ కూడా అక్కడ వ్యస్తము అన్నప్పుడు వా, ఇక్కడ న్యస్తము అన్నప్పుడు నా.
అందుకని న్యస్తము అంటే ఉంచబడినది, వ్యస్తము అంటే
పడినది. వేరు పడినది.
వ్యస్తము వేరుపడినది. వేరుపడినది అంటే ఒక పద్యంలో పాదం కానీ లేకపోతే ఒక వాక్యం కానీ తీసుకుని అందులో వేరు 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 అక్షరాలు ఒక వ్యస్తము అంటే వేరు వేరు చేసి విడదీయబడినది అని అర్థం.
వ్యస్తము
అంటే రాముడు అడవికి వెళ్ళెను అనే దాన్ని గురించి 10 అక్షరాలు కూడా 8వ అక్షరం ఒకసారి, 2వ అక్షరం ఒకసారి, లేకపోతే 4వ అక్షరం ఒకసారి, 1వ అక్షరం వేస్తారు. ఇస్తే దాన్ని కలిపి చెప్పాలి. అది వ్యస్తాక్షరి. న్యస్తాక్షరి అంటే విషయం, ఇంక ఇందులో విషయం కూడా ఉంటుంది. ఫలానా విషయం మీద, ఫలానా ఛందస్సు మీద, ఫలానా ఒకటో పాదంలో ఒక ఈ అంకి ఒక అక్షరము, రెండో పాదంలో ఈ అంకి ఒక అక్షరము, మూడో పాదంలో ఈ అంకి ఒక అక్షరము, నాలుగో పాదంలో ఈ అంకి దగ్గర ఒక అక్షరము పెట్టిస్తారు. దాన్ని పద్యంగా చెప్పుకోవాలి. ఆ ఛందస్సు వాళ్ళు చెప్పిన ఛందస్సులో అడగాలి, వాళ్ళు అడిగిన వృత్త విషయం కూడా వాళ్ళదే, విషయము ఛందస్సు కూడా ప్రాసనిమితే.
అవును సార్.
కాబట్టి ఇప్పుడు న్యస్తాక్షరి చేద్దాం.
ఇప్పుడు ఒకటో
న్యస్తాక్షరి చేద్దాం. న్యస్తం అంటే ఉంచబడినది.
ఉంచబడినది.
ఆయన చంద్రశేఖర్ గారు ఏ ఛందస్సులో చెప్పమంటారు, ఏ పాదంలో ఏ అక్షరం దగ్గర ఏ అంకి దగ్గర ఏ అక్షరం ఉంచమంటారో గ్రహించి దాన్ని కొనసాగిద్దాం. ఆ తర్వాత న్యస్తాక్షరితోటి ఇవాళ కార్యక్రమాన్ని చేద్దాం.
ఇప్పుడు వ్యస్తాక్షరం అడుగుతున్నానండి. వ్యస్తాక్షరం, వ్యస్తం అడుగుతున్నాను.
వ్యస్తాక్షరం.
వ్యస్తం అంటే వేరు చేయబడింది, వ్యాకృతి పొందినది, వ్యాపించింది అని అర్థం. సార్ ఇప్పుడు ఇందులో ఒకటో అక్షరం రా అండి.
ఎన్ని అక్షరాలు ఉన్నాయి?
మొత్తం 8 అక్షరాలు ఉంటాయి.
8 అక్షరాలు ఉంటాయి.
8 అక్షరాల్లో మొదటి అక్షరం రా.
చాలా చాలా ఏంటంటే నా మీద సహృదయత బాగుంది మీకు.
అవును సార్.
ఎందుకంటే 8 అక్షరాలు అడిగారంటే చాలామంది 12 అక్షరాలు, 16 అక్షరాలు, 20 అక్షరాలు కూడా అడిగిన వాళ్ళు ఉన్నారు.
అవును సార్. అవును సార్.
కాకపోతే ఇప్పుడు చేసేస్తున్నాం కాబట్టి 5 నిమిషాల్లో వరుసగా ఇచ్చేసి వరుసగా చెప్పాడు కాబట్టి 8 అక్షరాలు కూడా అడుగుతారైనా.
అవును సార్.
అయితే ఇక్కడ మాకు ఏమిటి అంటే ఈ వ్యస్తాక్షరి అయినా సరే న్యస్తాక్షరి అయినా సరే దీనికి ఏమి కనికట్లు, బలప్రయోగాలు, బాహుప్రయోగాలు ఏమి ఉండవు.
అవునండి. అవును సార్. అవును సార్.
కేవలం జ్ఞప్తికి ఉంచుకోవడమే, గుర్తు పెట్టుకోవడం, బండ గుర్తు, బండ గుర్తు, మొండి గుర్తు, బండ గుర్తు, మొండి గుర్తు పెట్టుకోవాలి.
అంతే అండి. అంతే సార్.
అప్పుడు అలా పెట్టుకుని అవధాని చెప్పగలిగితే ఆ ప్రాచీనుడికి పండుగ అవుతుంది.
అవును సార్. ఇప్పుడు ఒకటో అక్షరం.
అలా
అవును సార్.
చెప్పలేకపోతే అయ్యో మనం అడిగిన దానికి దండగా అయింది అనుకుంటాడు.
అవును సార్.
కాబట్టి ఏ అవధాని అయినా సరే 16 అక్షరాలు అవ్వచ్చు, 14 అక్షరాలు అవ్వచ్చు, 20 అక్షరాలు అవ్వచ్చు, ఇంచుమించుగా ఏదో ఒక అక్షరమో రెండు అక్షరములో చెప్పలేకపోయినా ఆ సందర్భాన్ని, ఆ పాదాన్ని అలా చదువుకుంటూ వెళ్ళిపోతే ఆ అక్షరం కూడా అక్కడ నిక్షిప్తం అవుతాయి.
అవును సార్.
అలా చెప్తారు. చాలా బండ గుర్తుని, మొండిగా బండ గుర్తుని దృఢమైనటువంటి బుర్రతోటి చెప్పేటువంటి వాళ్ళు అందరూ అవధానులు అందరూ కూడా.
అవును సార్.
ఇవాళ కూడా అంటే మధ్యలో ఎందుకు చెప్తున్నానంటే
ఒకటి రా అండి. నాలుగో అక్షరం సి అండి, అంటే సకారం సి.
సి సి.
అవునండి.
సి అంటే రేఫ ఉందా?
సి రేఫది లేదండి.
సీతాకాలంలో సి.
అది కాదండి. సి.
సీతలో సి.
సీతలో సి అండి. ఏమండి?
ఆగండి ఆగండి. ఇప్పుడు మొదటి అక్షరం ఇచ్చారు, నాలుగో అక్షరం ఇచ్చారు.
నాలుగో అక్షరం ఇచ్చాను.
అంటే ఇప్పుడు అసలు 8 అక్షరాలు అంటే 8 అక్షరాలని కూడా 4 భాగాలు చేస్తే ఒక భాగం అయిపోయింది.
ఒక భాగం అయిపోయిందండి.
అంటే మధ్యలో ఎందుకు చెప్తున్నా అంటే ఏదో విషయం చెప్తుంటే ఏదో విషయం చెప్తున్నా ఆ అక్షరాలు గుర్తున్నాయా లేదా అనేది నేను ఆలోచించుకోవాలి.
అవునండి.
అందుకని 1 4 ఇచ్చారు.
అవునండి. ఎనిమిదో అక్షరం
అందుకని ఇలాగా క్రమం ఉండదు.
అదండి. ఎనిమిదో అక్షరం తీ అండి.
అక్షరం
తీ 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 అండి.
తి తి తిని తిని నాడు తిని తినా.
తినిలో తీ.
అందుకని ఇక్కడ ఏమైందంటే అలాగా దీనికి వరుసగా 1 2 3 4 5 6 7 8 అని ఎవరు. అందుకని ఇప్పుడు 3 అక్షరాలు ఇచ్చారు.
అవునండి.
ఇంకా పంచపాండవుల్లాగా 5 అక్షరాలు,
ఇప్పుడే సరే అండి. మూడో అక్షరం డూ అండి.
ఐదో ఇప్పుడు
ఒకటి ఇచ్చాను, నాలుగు ఇచ్చాను.
1 ఇచ్చారు, ఆగండి. 1 ఇచ్చారు, 1 ఇచ్చారు. మీరు చెప్పకూడదు ఇంకా. 1 4 7 ఇచ్చారు, మూడు అక్షరాలు ఇచ్చారు.
అవును.
అందుకని ఇప్పుడు ఏమిటంటే వరుసగా ఎవరు 1 2 3 అని ఎవరు ఇలాగా క్రమాన్ని తప్పించిస్తారు. అక్రమము అనకూడదు, అంటే అక్రమం అంటే మళ్ళీ వేరే అర్థం వస్తుంది. అందుకని క్రమాన్ని విడిచిపెట్టి ఇవ్వడంతో ఇది గుర్తుంచుకోవాల్సిన బాధ్యత ఏ అవధాని అయితే అక్కడ ఉన్నాడో అవధాని గుర్తుంది, అవధాని బాధ్యత ఇచ్చారు.
సరే అండి. ఓకే అండి. ఇప్పుడు
అక్కడ 8 అక్షరం దాకా అయింది.
ఎనిమిదో అక్షరం వరకు అయిందండి. ఇప్పుడు ఆరో అక్షరం కు అండి.
పువ్వా?
ఆరో అక్షరం కు అండి.
కు
కు కు
కుముదము, కుముదము 6
కుండల కు. ఆరు కు.
కుముదములకు అది.
కుముదంలో కు అండి. ఓకే.
ఆగండి ఒకసారి. అందుకని కుముదం, కుముదం వికసించినట్లుగా కుముదము, కుముదం అంటే పద్మమే కదా మరి.
అవునండి.
ఈ పద్మం వికసించినట్టుగా ఈ అవధాన శిక్షణా శిబిరం వికసించాలి. అలాగే అంతేకాదు, అవధాన శిక్షణా శిబిరం ఒక భాగం ఈ సంస్థలో. ఈ సంస్థ కూడా కుముదంలో వికసించాలి. రైట్.
సార్ ఇప్పుడు ఏడో అక్షరం ప.
ప.
చెప్పండి.
ఏమండి, ఇప్పుడు రెండో అక్షరం
అంటే ఒకటో అక్షరం ప, అంటే పల్లెలో ప,
ఏడో అక్షరం పా అండి. అంతే అండి, పనిలో పా. ఇప్పుడు రెండో అక్షరం ము.
ముక్తిలో ము.
అవునండి, ముక్తిలో ము.
ఇప్పుడు ఈ నిషిద్ధాక్షరం నుంచి నేను ముక్తి పొందాలి.
అవునండి.
అది ముక్తి కాబట్టి ఇంకొక అక్షరం ఉంది మీకు.
ఇప్పుడు ఐదో అక్షరం అంతే అండి, ఐదో అక్షరం తా అండి.
ఐదు అక్షరం తా, ఐదు
తా తా తల్లిలో తా.
తల్లిదా తల్లిదా తల్లి తనయులు తనరాలు.
అవును. అవునండి.
చెప్పాలి ఇప్పుడు నేను.
ఇప్పుడు చెప్పాలండి మొత్తం 8 అక్షరం.
ఒకటో అక్షరం రా, రెండో అక్షరం ము, మూడో అక్షరం డు, నాలుగో అక్షరం సి, ఐదో అక్షరం త, ఆరో అక్షరం పు, ఏడో అక్షరం ప, ఎనిమిదో అక్షరం తి.
అవునండి. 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 అవును. అవునండి.
రాముడు సీతకు పతి.
ఓకే సార్,
అదే మీ నిషిద్ధాక్షరి. చాలా ఇవాళ నేను నక్కలలోకి వచ్చిన వాడిని, అదృష్టవంతుడిని.
ధన్యవాదాలు సార్.
8 అక్షరాలు ఇచ్చారు, చాలా సులభమైనటువంటి విషయాన్ని కూడా ఇచ్చారు.
అవును సార్.
కాబట్టి చంద్రశేఖర్ గారికి ఈ కార్యక్రమం ద్వారానే కృతజ్ఞత చెప్పుకుంటూ, అని ఈవేళ ఈ కార్యక్రమంలో నిషిద్ధాక్షరులు అయితేనే వ్యస్తాక్షరులు అయితేనే చంద్రశేఖర్ గారు కూడా అవధాని కంటే కూడా ప్రతిభని ప్రకటించారు.
ధన్యవాదాలు సార్.
కాబట్టి.